మీరు ఎప్పుడు తెరవని బహుమతి ఒకటి ఉంది అంటే మీరు నమ్మగలరా? ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది, ఎంతో శ్రేష్టమైనది, కానీ అది ఉచితమైనది. అయితే దానిని కొందరు పొందలేకపోతున్నారు. వారు ఎవరు, ఎందుకు అనేది చూద్దాం. దేవుడు ఒక బహుమతిని ప్రజల ఎదుట పెట్టి ఇది మీకోసమే, తెరిచి పొందుకొనండి అని వ్రాయించి ఉన్నాడు. అయితే ఈ బహుమతి ప్రజలు పొందకుండా దుష్టుడు ఎలా దారి మళ్లించాడో, దానిని చివరి వరకు ఎవరు పొందుకున్నారో చూద్దాం రండి.
ఏం చేద్దాం? దేవుడు మీకోసం గిఫ్ట్లు బొమ్మలు అని చెప్పి ఇట్లాంటి ఇవన్నీ పెడతా ఉంటే నాకు తలనొప్పి వస్తుంది. ఏం చేద్దాం? ఇగో ఇది ఒక గిఫ్ట్ అంట, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది ఉచితం అంట, శ్రేష్టమైందంట, విలువైందంట. ఏందో నీకు ఇది కావాలా? దక్కనివ్వను. చూస్తా ఎలా తీసుకుంటారు దీన్ని. మీరు ఎవరు ఓపెన్ చేయకుండా ఇక్కడే చూస్తా, ఇక్కడే కూర్చుంటా, చూద్దాం ఎవరు తీస్తారు.
అలా సాతానుడు ఆ బహుమతిని ఎవరు తెరుద్దామని చూస్తారో వారిని చెడగొట్టడానికి పొంచి చూస్తున్నాడు. ఇప్పుడు ఆ బహుమతి ఎవరు తెరుస్తారో చూద్దాం.
ఎవరు ఇల్లు?
సార్ మీకు మెంటల్ సీఓ ఫోన్ చేస్తున్నారు సార్.
ఏ మెంటల్ సీఓనా?
హలో, మార్క్ గారు, ప్రజలందరూ మీ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో వాడుతున్నారండి. నా దగ్గర మంచి కాన్సెప్ట్ ఉంది, దాని గురించి మనం ఎప్పుడు డిస్కస్ చేద్దాం. ఓకే ఓకే ఓకే.
ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో వాడికి ఏం వాడతారు? అది నా పరిపాలన, నా రాజ్యం.
సార్ మీకు ఫ్రీ ఫైర్ సీఓ ఫోన్ చేస్తున్నారు సార్.
హలో, ఫారెస్ట్లీ గారు, పిల్లలందరూ మీ ఫ్రీ ఫైర్లో ఆడుతున్నారండి. అయ్యో, ఫ్రీ ఫైర్ డైమండ్లోనే అంట కదా, అది కొంచెం ఫ్రీగా వదలొచ్చుగా, మాకు కూడా కొంచెం బిజినెస్ అయితే.
ఫ్రీగా కాకపోతే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం జీవితాంతం. కానీ అందరూ ఫ్రీ ఫైర్లు ఆడుకోవాలి, పబ్జీలు ఆడుకోవాలి, సండే స్కూల్ దూరంగా ఉండాలి, ఎవరు చర్చికి వెళ్ళకూడదు.
సార్ మీకు గూగుల్ సీఓ ఫోన్ చేస్తున్నారు సార్.
పిచ్చయ్య గారు, ఒక నిమిషం.
ఈడేంద్రే బహుమతి దగ్గర ఆగాడు. రే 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 పిఏ, ఈడే గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాడు నాయన.
ఏంది ఇది? ఏంది ఇది?
ఇట్రా.
సార్ సార్
ఇది విలువైనదా? ఎంతో శ్రేష్టమైనదా?
సార్ ఏంటి సార్ ఇక్కడ ఆగారు?
ఏం లేదు, ఈ బహుమతి ఏందో, ఇది ఉచితమైన, ఇది ఎంత విలువైనదని రాస్తుంటే చూస్తున్నా.
సార్ ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యండి మీరు ఇంత చిన్న గిఫ్ట్ కోసం ఆగారా సార్?
ఇది ఉచితమైందంట, ఎంతో శ్రేష్టమైందంట.
శ్రేష్టమైంది అయితే ఇంత ఫ్రీగా ఎందుకు ఉంచుతారు సార్? అసలుకే మనకి మీటింగ్లో ఉండే పదండి సార్.
మర్చిపోయి సార్, పదే పదే వెళ్దాం.
నాతో కూడా మీటింగ్ ఉండితే మీకు తర్వాత.
బిజినెస్ మ్యాన్ మరియు అతని పిఏ వారికున్న బిజీ పనులలో మునిగిపోయి ఆ బహుమతిని పొందకుండానే వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఎవరు వస్తారా నాయన? అబ్బా అబ్బో అమ్మ ఎవరు వస్తుందయ్యో.
ఈ బాధలేంటో ఏంటో, పిల్లలు చూస్తేనేమో మాట వినడం లేదు, భర్త చూస్తేనేమో ఇంట్లో కూర్చుంటున్నాడు. ఈ బాధలు కష్టాలు ఎప్పటికి తీరుతాయో ఏంటో.
ఏం తెరవదు లేకుండా బాధలు కష్టాలు ఏం ఎట్లాంటి ఓపెన్ చేద్దాం కూడా అనిపించదు. తెరవమాక తెరవమాక.
ఇది ఉచితమా? ఇదే నా బహుమతి? అమ్మయ్యా, ఇక నా కష్టాలు బాధలు తీరిపోయే సమయం వచ్చేసింది. నేను దీన్ని తెరుస్తాను.
ఏమ్మో ఏం మర్చిపోయింది మీ ఆయన. అసలే మీ ఆయన పనికి పోకుండా ఇంట్లోనే కూర్చుంటున్నాడు. మీ పిల్లలు ఇంకా నీ మాట వింటలేదు, ఇంకా వాళ్ళని చెడగొడతా, తాగేటట్టు చేస్తా. నీ ఇష్టం, ఓపెన్ చేయాలనుకుంటున్నావేంది? ఇంకా ఇంకా నీ దరిద్రం ఎక్కువైంది, ఎక్కువైంది.
తెరుద్దామా దీన్ని?
తెరవమాకని చెప్తున్నానా చెప్తున్నానా?
ఎందుకో ఇది సరైనదని నాకు అనిపించడం లేదే. అంత విలువైనది శ్రేష్టమైనది అయితే ఇక్కడ ఎందుకు పెడతారు?
అది అది
దీన్ని తెరిస్తే నా బాధలు కష్టాలు ఇంకా ఎక్కువైపోతాయేమో.
ఇంకా తెరవదు, ఇంకా తెరవదు.
నాకున్న బాధలు చాలు, వెళ్ళిపోతా.
ఇక చాలు.
అది అట్టుండిది మనతో డీలింగ్, మనతో డీలింగ్. మీరు ఎవరన్నా వస్తారా బహుమతి కోసం? బహుమతి కోసం వద్దు, రామాగండి, వద్దు రామాగండి.
అలా పాపం సందేహశీలి.
వీళ్ళు బహుమతి తెరవట్లేదు, మా బ్యాచ్ అసలు బహుమతి తెరవలేదు.
నాయన నేనేదో భయపడ్డా, షూకి ఎందుకు అంత రియాక్షన్ ఇచ్చా?
షూనా
ఏ షూ అన్నా 40,000 పెట్టుకున్న ఫంక్షన్ అయితే ఏదో దానికి అంత రియాక్షన్ ఇచ్చా?
40,000?
40,000 రా.
40 ఏళ్ళ పాడ ఈ ఆడ గుడి దగ్గర కొట్టేశాడు, గుడి దగ్గర కొట్టేశాడు.
ఎందుకు అర్థం ఇప్పుడు నీకు కావాలా?
రేపు మన ఫంక్షన్ ఉంది కదా, దానికి ఇస్తామని.
అరే నీకంటే షూ ఎక్కువ పెద్దప్ప.
సరే
సర్లే కానీ నన్ను చూస్తున్నా, ఏం చెవులు ఏందో కనపడుతుంది.
ఫ్రెండ్స్ ఏముందిరా రే?
ఇదా
ఏ ఏ సిగ్గుపడతా ఏం చెప్పురా అడిగితే?
ఓ
ఇది మా గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది గురు.
అబ్బో గర్ల్ ఫ్రెండ్,
గర్ల్ ఫ్రెండ్ గిఫ్టా? నీ వ్యవహారం మారిపోయింది మామా, నీ వ్యవహారం మారిపోయింది మామా.
ఎవరైనా నా సెట్ చేసింది మనమే గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండ్లు గిఫ్ట్లు. ఆహా
గర్ల్ ఫ్రెండ్ లేదు, వాడు ఢిల్లీ బజార్ పోయి 100 రూపాయలు పెట్టుకున్నాడు.
ఇగో సరే తీసుకో, నీకన్నా ఎక్కువ ఎవరు?
ఒకసారి పెట్టు చూద్దాం.
ఏ పాట పెట్టమంటావు?
తెలుసుగా మన పాటలు, డీజే పాటలు.
అది అదేనా మన పాటలు ఏనండ్రా, ఎన్ని పాటలు ఉన్నాయి. ఏ ఇదే ఓహో ఏంది ఒరే ఒరే ఏంది ఏం పెడుతున్నాడు? ఒరే మనది ఇది కాదురా, ఉచితంగా అయితే డబ్బులు పెడతావా నీకెందుకు?
ఇది ఉచితమా? విలువైంది శ్రేష్టమైందా? ఏందబ్బా ఇది?
ఒరే ఈడేందో దీన్ని ఓపెన్ చేస్తాడు చూడు రా, నాకు భయం వేస్తుంది ఓపెన్ చేస్తాడని.
ఏ గురు పాటలు ఎలా వస్తున్నాయి? బేస్ వస్తుంది బాగా.
ఒరే నాయన నాకు భయం వేస్తుంది, ఉన్నాడు దీన్ని
ఇదేంది ఇక్కడ ఎందుకు వచ్చాడు గురు? ఏం చేస్తున్నా ఇక్కడ? ఏం చూస్తున్నా?
అరే ఇదేందో ఇది ఉచితం, ఇది శ్రేష్టమైంది, విలువైందని ఉందిరా ఇది.
చెడగొట్టడానికి ఈడు వచ్చాడు, ఇంక చెడిపోతాడు.
ఏందో బహుమతి అక్కడ ఓపెన్ చేద్దామా?
దీంట్లో ఏందో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి, మనకెందుకు గురు? వెళ్ళందా?
అది చిన్న చిన్నది కాదు, అరే పెట్టుబడి వాడు పుట్టినరోజు ఉంది, ఫంక్షన్కి వెళ్ళాలి. ఇది బట్టలు కానీ బంగారం ఏమైనా ఉంటాయి, డబ్బులు ఓపెన్ చేద్దాం.
ఎందుకు నువ్వేంది, నీ రేంజ్ ఏంది? ఈ చీప్ క్వాలిటీ మనకెందుకు? మనం వెళ్ళందా? అసలుగా పని ఉంది మనకి.
చీప్ క్వాలిటీయా? మన రేంజ్ తగినట్టవా?
అసలుగా దా వెళ్ళన్నా.
ఈ చీప్ క్వాలిటీ మనం ఏం అంత బ్రాండ్.
అబ్బా ఈ రోజు అంతా ఇట్లాంటి వాళ్ళు వస్తే బాగుండు. ఈ ఎవరు మన కదా. అబ్బా బాబా
అలా ఇద్దరు సంతోషకరమైన వ్యక్తులు ఆ బహుమతి విలువ తెలుసుకొనలేక తెరవకుండానే వెళ్ళిపోయారు.
అయ్యో, ఈరోజు పిల్లెదురు వచ్చింది.
వామ్ము పిల్లి ఎదురొచ్చిందా? వచ్చిందా? ఏమా అంతా వాళ్ళే ఆ లోక సంబంధం లేదు. వీళ్ళు తెరవరు, వీళ్ళంతా మన బ్యాచ్, మన బ్యాచ్.
ఈ రోజంతా ఎలా గడుస్తుందో ఏంటో.
ఎందుకైనా మంచిది నాయన, వీళ్ళు తెరిచారా తెరవనైనా తెరుస్తారు చాలా తొందర.
సర్లే, గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వద్దాం, ఎందుకైనా మంచిది.
వెరీ గుడ్, పోయిరా పోయి.
అవును, అందరూ బహుమతి బహుమతి అనుకుంటున్నారు. ఆ బహుమతి నేను కూడా పొందుకుందాం అనుకుంటున్నాను.
మేము పొందనీయంలే,
ఆ బహుమతి ఏంటో చూద్దాం.
పోతామైంది సరే పోతామైంది. అట్లా నేను చూస్తాను.
ఇదేనా అనుకుంటా బహుమతి.
అదే అదే ఇందాక నుంచి అందరూ చెబుతున్నారు, నువ్వు కొత్తగా చెప్పేదే ఉంది.
ఇది ఉచితం అంట, ఎంతో శ్రేష్టమైనదంట. ఈ బహుమతి నేను కూడా పొందుకుంటే ఎంత బాగుండో.
ఇందాకనే పిల్లి ఎదురు వచ్చిందన్న, ఈ రోజు అసలే అమావాస్య, ఇది రాహు కాలం, నువ్వు దాన్ని ఓపెన్ చేస్తావా?
అయ్యో మర్చిపోయాను, ఇవాళ అమావాస్య కదా, రాహుకాలం.
అది
ఉదయం మా అక్క చెప్పింది. ఎందుకులే దీన్ని తెరవడం, దీన్ని తెరిస్తే మనకి దరిద్రం పట్టుకుంటుంది. సర్లే వెళ్ళిపోదాం.
చూసారా, ఇట్లాంటి చాలా ఉంటాయి మన దగ్గర, చెడగొట్టడానికి ఎన్నైనా ఉంటాయి.
మూఢనమ్మకాలలో పడి ఆ భక్తురాలు కూడా బహుమతి తెరవకుండానే వెళ్ళిపోయింది.
వీడు వస్తున్నాడు నాయన.
ఈ లోకంలో దేవుడు గుళ్ళు అని అందరూ తిరుగుతున్నారు, కానీ నేను అలా కాదు.
తప్పు.
నేను చాలా చదువుకున్నాను, నేను చాలా తెలివైన వాడిని, నా కాళ్ళ మీద నేనే నిలబడ్డాను.
A plus B whole square formula చెప్పురా, ఫార్ములా చెప్పురా. అది తెలియదు నీకు, మళ్ళీ నువ్వు జ్ఞాని అని అందరికీ చెబుతా ఉంటావు. సర్లే కానీ నువ్వు చెప్పేది నువ్వు
చాలా సేపటి నుండి గమనిస్తున్నాను, అసలు ఈ బహుమతి ఇక్కడే ఉంది, దీని దగ్గరకు అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ దీన్ని ఎవరు తెరవడం లేదు.
ఇగో ఈడు తెరవడం నాకు తెలుసు, ఎందుకంటే ఇలాంటి చదువుకున్న పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు. అందరు చదువులేని పిచ్చోళ్ళు అయితే గుడికి వెళ్ళే వాళ్ళు, ఈడు చదువుకున్న పిచ్చోడు, ఈడు అస్సలు తెరవడు దీన్ని.
దీనిలో ఏం పెట్టి ఉంటారు? ఎవరైనా రాసిన గ్రంథమో లేదా ఏమైనా దేవుని పుస్తకమో పెట్టి ఉంటారు, అంతేగాని దీని గురించి, ఈ బహుమతి గురించి జనాలందరూ మళ్ళీ ప్రశ్నలు.
అంతే. చెబుతానే ఉన్నారు, నేను కూడా తెరవమన్నారు, వాళ్ళే తిరుగుతున్నారు. తెరవాలని చూస్తున్నారు, తెరవని లేదే.
అయినా ఈ బహుమతి తెరుద్దాం వద్దా?
ఊరే మళ్ళీ తెరుద్దాం వద్దా అంటావు,
వద్దులే మనకి బహుమతి గురించి, తర్వాత చూసుకుందాం.
చెప్పారా ఈడు తెరవడని?
తనకు ఉన్నది అపారమైన జ్ఞానమని, ఇంకా ఎవరికీ లేదు అని గర్వంతో ఉన్న విజ్ఞానవేత్త కూడా ఆ బహుమతి తెరవలేదు. అయితే ఇప్పటికైనా ఆ బహుమతి ఎవరు తెరుస్తారో చూద్దాం.
అబ్బా ఇప్పుడు దాకా అందరినీ చెడగొట్టి అంతా అలసిపోయాం, కాసేపు ఎంటర్టైన్మెంట్కి వెళ్దాం. ఎవరు రాలే ఈ కాసేపట్లో.
హే టైగర్ బొమ్మ, మనం అటు వెళ్ళి ఆడుకుందామా?
ఈ పిల్ల చిన్నపిల్ల వస్తుంది, ఈ పిల్ల తెరిచి లేనిపోయింది.
అయ్యి అమ్మ చెప్పింది ఎదురున ఆడుకోవద్దు, మధ్యన ఆడుకోమని.
హాయ్ టైగర్ బొమ్మ, సర్లే ఆడుకో ఆడుకో ఆడుకో.
ఆడుకుందాం.
సరే బొమ్మ దగ్గర పోయి ఆగుతావు నువ్వు.
బొమ్మ, హై గిఫ్ట్ భలే బాగుందే, ఇది చాలా పెద్దది లాగుంది. దీన్ని ఓ చూసి చూద్దాం, తెరుద్దాం.
తిరుగుతుంది ఈ పిల్ల, ఆగి పొట్టు తీసేసిందిరా. అబ్బో తీసింది అయ్యా.
అయ్యి ఇది నాకు దేవుడు ఇచ్చిన ఉచితమైన బహుమతి.
అబ్బో
ఇక్కడ బైబిల్ దేవునిని సూచిస్తుంది. చివరకు ఒక చిన్నారి ఆ బహుమతి తెరిచింది. చూశారు కదా, ఈ లోకంలో ఎంతో మంది జ్ఞానులు, భక్తులు, సంపన్నులు ఉన్నారు. కానీ ఓ చిన్న అమ్మాయి ఆ బహుమతి తెరిచింది. దీని మర్మం ఏమిటి అంటే, మనం మన స్వంత జ్ఞానం, సంపద అన్నీ తెలుసు అనుకునే గుణం కలిగి ఉంటే దేవునిని చేరలేం. ఆయన ఇచ్చే ఉచితమైన కృప, శ్రేష్టమైన రక్షణ పొందుకోలేం. ఎప్పుడైతే ఆ చిన్నారిలా నేర్చుకునే గుణం, పొందుకునే గుణం, దేవుని మీద నమ్మకం ఉంటుందో అప్పుడే ఆ గొప్ప ఉచితమైన విలువైన రక్షణ పొందగలం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.